ఉగ్రవాదంపై సిపిఐ ఉవ్వెత్తున నిరసన. దేశ పౌరులపై హత్యాకాండ పిరికిపంద చర్య, ఉగ్రవాదాన్ని అంతం చేసే చర్యలు చేపట్టాలి, టెర్రరిస్టు దాడికి కేంద్రమే బాధ్యత వహించాల సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ మానవాహారం. కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జమ్మూ కాశ్మీర్ పెహల్గాం పర్యాటక ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. సిపిఐ జిల్లా కార్యాలయం శేషగిరి భవన్ నుంచి బస్టాండు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద ఉగ్రదాడిని ఖండిస్తూ మానవాహారం నిర్మించి నినాదాలు చేశారు. మృతులకు శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా మాట్లాడుతూ ఉగ్రవాదులు దేశపౌరులపై జరిగిపిన జరిపిన దాడి, హత్యాకాండ పిరికిపంద చర్యని.
రాజకీయాలకు అతీతంగా దేశ ఐక్యతని, సామరస్యాన్ని కాపాడేటటువంటి సందర్భంలో అందరూ కలిసిమెలిసి ఐక్యంగా ఉండవలసినటువంటి సందర్భంలో భారతదేశ ప్రభుత్వం కూడా అటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ అంశాన్ని రాజకీయ అవసరాలకు, రాజకీయమైనటువంటి దానికి ఉపయోగించుకోకుండా నిజమైనటువంటి దేశభక్తులంతా ఈ టెర్రరిస్టు ఆలోచనలకు వ్యతిరేకంగా టెర్రరిజాన్ని ఈ దేశం నుంచి పారిపోయేదాకా, పొలిమేరలకు తరిమి కొట్టేదాకా పోరాడవలసిన అవసరం ఉన్నది. ఈ దేశ భారత జాతీయోద్యమ పోరాటంలో ఆ తర్వాత సాగినటువంటి అనేక ఉద్యమాలు ఈ దేశ పౌరులందరూ మతాలకు అతీతంగా, కుత కులాలకు అతీతంగా పోరాడినటువంటి చారిత్రక సందర్భాన్ని ఈ సందర్భం మనం గుర్తించబెట్టుకోవాలి. దేశ జాతీయోద్యమ పోరాటంలో ఉరికంబాలను నవ్వుతూ ముద్దాడిన అనేక మంది హిందువులైన, ముస్లింలు, క్రిస్టియన్లు అనే భేదాభిప్రాయం లేకుండా బ్రిటిష్ ముష్కర పాలకులు ఈ దేశం నుంచి వెళ్ళగొట్టడంలో సంఘటితంగా పోరాడిన చరిత్ర ఉన్నది. అందుకని వాళ్ళ దేశంలో మనందరం ఐక్యంగా ఉన్నాం. భారతదేశం జోలికి వస్తే భారతీయులంతా ఒకటే అనేటటువంటి భావనని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా సాగాలి. అందుకని దేశం యొక్క అంతర్గత బహిర్గత భద్రత విషయంలో ప్రభుత్వం మరింత మరింత జాగ్రత్తలు తీసుకొని టెర్రరిజానికి వ్యతిరేకంగా ఒక బృహత్తరమైనటువంటి పోరాటాన్ని కొనసాగించాలి. భారత పౌర సమాజం కులాలకు మతాలకు అతీతంగా మనందరం కూడా కర్తవ్యంలో ముందుకు కొనసాగుదాం. అందుకని ఇవాళ ఈ సంఘటనలో ఉన్నటువంటి దారుణమైనటువంటి అమానవీయమైన కోణాన్ని అందరం ఖండించాల్సిందే. ఉగ్రవాదపు ఆలోచనల్ని, వాళ్ళని ప్రేరేపిస్తున్నటువంటి భావజాలాల్ని, వాళ్ళని రెచ్చగొడుతున్న శక్తుల్ని, వ్యక్తుల్ని, సంస్థల్ని, దేశాల్ని, వారి యొక్క విధానాల్ని ఎండగట్టవలసిందే. అదే సందర్భంలో ఈ సంఘటనని రాజకీయ రంగు పులిమి మరింత ఈ దేశంలో ఐక్యమత్యంగా ఉన్న దేశంలో మరొక రకంగా దీన్ని తీసుకెళ్లే చర్యల్ని కూడా నిజమైన దేశభక్తులుగా దాన్ని కూడా ఖండిస్తా ఉన్నాం. అందుకని మనం ఖండించవలసింది టెర్రరిజాన్ని, ఉగ్రవాదాన్ని, పోరాడవలసింది ఉగ్రవాదాన్ని, టెర్రరిజానికి వ్యతిరేకంగా ఆ పోరాటం కొనసాగిద్దామని తెలియజేస్తూ ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి మరి అమరులకు మనం జోహార్లు అర్పిస్తూ ఆ కుటుంబాలకు యావత్ భారత సమాజం అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నిజమైనటువంటి దేశభక్తులుగా దేశం కోసం అవసరం వచ్చినప్పుడు మరి గతంలో అనేకమైన సందర్భాల్లో దేశం కోసం నిలబడ్డటువంటి చరిత్ర ఎవరికి ఉందనేది కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకొని ఆ చరిత్రకు వారసులుగా ఉన్న మనం భారతదేశం యొక్క సమగ్రతని, రాజ్యాంగాన్ని, సామరస్యాన్ని, దాని యొక్క మరి అన్ని రకాల శక్తులని కాపాడుకోవటం కోసం, యునైటెడ్గా ఈ నేషన్ నిలబెట్టడం కోసం, ఈ ఈ దేశం కోసం మరి నిలబెట్టడంలో కాపాడటానికి, దేశం కోసం మరణించడానికి, పోరాడడానికి సిద్ధపడ్డటువంటి నిజమైన భారతీయ దేశభక్తులుగా మనం ఈ కర్తవ్య నిర్వహణలో ముందుకు సాగుదామని తెలియజేస్తూ దేశ సమైక్యతను, సమగ్రతను దెబ్బతీసే ఈ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని మన దేశం నుంచి బయటికి వెళ్ళగొట్టేదాకా మనందరం పోరాడదామని, మేమందరం ఒకటే అనేటటువంటి భావనని సమాజం దృష్టికి తీసుకెళ్దామని తెలియజేస్తూ.